Hi friends, welcome back our YouTube channel. Last time మనం rapido కార్ నడిపిస్తే ఎంత ఎర్నింగ్స్ వస్తాయి, rapido, ola, uber ఈ మూడిట్లో చేస్తే ఎంత ఎర్నింగ్స్ వస్తాయి, పెట్రోల్ ఎంత పోతుంది, మనకు ఎంత ప్రాఫిట్ వస్తుంది అని ఒక వీడియో చేశాం కదా. ఆ వీడియో చూసి చాలామంది నాకు కాల్ చేశారు, అన్న నేను కారు కొందాం అనుకుంటున్నాను, మీరేమంటారన్నా అని చెప్పేసి. సో నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో పాటుగా నేను మీకు ఒక డ్రైవర్ ఎక్స్పీరియన్స్ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో మీరు ఒక పది లక్షలు పెట్టి కారు కొంటున్నారంటే ఒకటి రెండు సార్లు అయితే ఆలోచించాలి. సో ఈ ola uber బిజినెస్ ఎలా ఉంది, ఇందులో ఆర్డర్లు ఎలా వస్తాయి, పెట్రోల్ ఎంత పోతుంది, ఎండ్ ఆఫ్ the డేకి మీకు ఎంత ఎర్నింగ్స్ వస్తాయి, అంతేకాకుండా ఎండ్ ఆఫ్ the మంత్కి ఆ కార్కి ఎంత ఈఎంఐ పే చేస్తున్నారు, ఈఎంఐ పే చేసిన తర్వాత మీకు ఎంత మిగులుతుంది, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి ఇవన్నీ అనాలిసిస్ చేసి అప్పుడైతే కార్ తీసుకోవాలి. సో ఏది తెలుసుకోకుండా కారు కొన్నారంటే ఆ కార్ అయితే అమ్ముకునే పరిస్థితి అయితే వస్తారు. మేము చేసే వీడియోస్ మీకు ఎర్నింగ్స్ ఎలా ఉంటాయి చూపించడం కోసం మాత్రమే, మేము మిమ్మల్ని మోటివేషన్ కానీ డిమోటివేషన్ కానీ చేయట్లేదు. కారు కొనే ముందు ఒకటికి రెండు సార్లు మీరు ఆలోచించండి. వీలైతే కారు ఎవరి దగ్గరైనా ఉంటే వాళ్ళ కారు తెచ్చుకొని ఎర్నింగ్స్ ఎక్స్పీరియన్స్ చేయండి, ఓకేనా? ఇవన్నీ నా మాటల్లో కాకుండా ఇవాళ కారు నడిపిస్తూ క్యాబ్ డ్రైవింగ్లో ఒక ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక పర్సన్ దగ్గరికి అయితే వెళ్ళి తన పర్సనల్ ఎక్స్పీరియన్స్ మొత్తం కూడా నేను ఇవాళ మీకు చూపిస్తాను. సో ఇంకా ఆలస్యం చేయకుండా మనమైతే వీడియోలోకి స్టార్ట్ అయిపోదాము. హాయ్ బాబాయ్, నమస్తే.
హాయ్,
మీ పేరు బాబాయ్?
నా పేరు రవికుమార్.
సో బాబాయ్ పేరు రవికుమార్. బాబాయ్, మీకు ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది ఈ ola, uber, rapido మీద?
ola uber Rapido అంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి.
Three four years. Rapido ఈ మధ్యలో లాంచ్ చేశారు క్యాబ్.
అవును అవును.
ఓకే, సో మెయిన్ క్వశ్చన్ ఏంటంటే బాబాయ్, మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే పది లక్షలు ఇన్వెస్ట్ చేసి ఒక కార్ తీసుకొని ఈ rapido, ola, uber లో పెట్టి ప్రతిరోజు డబ్బులు సంపాదించుకోవచ్చా లేదా అని అడుగుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
దానికి మీరేమంటారు?
ఓకే,
ఈ ఫీల్డ్లోకి రమ్మంటారా, అసలు ఈ ఫీల్డ్లోకి రావద్దంటారా? మీ ఎక్స్పీరియన్స్ ఏంది?
ఫీల్డ్లోకి రావచ్చు, అట్లనేం కాదు, కానీ ఏంటంటే కొద్దిగా ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది.
ఓకే
ఇప్పుడు ola uber అన్నా ఇప్పుడు మనము ఎంత ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండి చేసుకున్నా, ఒక వన్ టూ అవర్స్ రెస్ట్ పెట్టుకొని తీసుకున్నా కూడా మీకు ఓవరాల్గా మంత్ ఎండ్ అయ్యేసరికి ఒక వన్ మంత్కి ఒక థర్టీ ఫార్టీ కన్నా ఎక్కువ చేయలేము.
ఓకే, అంతే.
థర్టీ ఫార్టీ థౌసండ్ కన్నా అంతే.
వన్ ల్యాక్ రావు,
వన్ ల్యాక్ వన్ మంత్లో వన్ ల్యాక్ చేయలేము.
ఒక ఫిఫ్టీ థౌజండ్
ఫిఫ్టీ అంటే కొద్దిగా మరీ స్టెయిన్ అయిపోతాం.
హార్డ్ వర్క్ చేస్తే స్టెయిన్ అయిపోతాం. సో ప్రతిరోజు మనం ఒక eight to nine hours work చేసుకుంటే స్టెయిన్ అవ్వకుండా కన్సిస్టెంట్గా ఒక thirty five thousand
మీరు morning four login చేసి ఈవినింగ్ సిక్స్ సెవెన్ వరకు చేశారనుకోండి, ఒక త్రీ థౌజండ్ వరకు చేయొచ్చు చేయొచ్చు.
త్రీ thousand వరకు చేయొచ్చు. దానిలో పెట్రోల్ ఎంత పోతుంది?
పెట్రోలు మీకు మీకు ఇంకో మినిమం చెప్తాను చూడండి. మినిమం త్రీ హండ్రెడ్ కిలోమీటర్ తిరిగారు అనుకోండి, మీకు త్రీ థౌజండ్ అవుతుంది.
Minimum three hundred kilometre తిరగాల.
three hundred kilometre తిరగాలి, తిరిగితేనే మీకు three three five four మధ్యలో ఆ మధ్య ఆ రేంజ్లో వస్తుంది.
okay ఓకే, మరి ఆ త్రీ హండ్రెడ్ కిలోమీటర్కి ఎంత పెట్రోల్ పోతుంది ఆ త్రీ థౌజండ్ ప్రాఫిట్లో?
ఇక మీకు ఈజీగా టూ టూ థౌజండ్ ఈజీగా పోతుంది.
పెట్రోల్కి పెట్రోల్కి రెండు వేలు పోతుందా?
ఉమ్, పోతుంది మరి. Three hundred three hundred three hundred kilometers అంటే నీకు సిటీలో ట్రాఫిక్ ఉంటుంది, ఏసీ ఉంటుంది, అది
మరి త్రీ థౌజండ్ చేస్తే మనకు ప్రాఫిట్ ఎంత వస్తుంది బాబాయ్?
నీకు అదే నీకు పెట్రోల్ గిట్రోల్ అనుమోను ఎండ్ ఆఫ్ the day నీకు ఒక పదిహేను వందలు రెండు వేల కన్నా ఎక్కువ మిగులు
పదిహేను వందలు రెండు వేలు మిగులుతాయి.
అంతే.
ఎంత ఎర్నింగ్ చేసినామో అందులో సగం పెట్రోలే కొట్టాల.
సో ఇప్పుడు పదిహేను వందలు రెండు వేలు అంటే అది ఒకరోజు ఉండొచ్చు, ఒకరోజు రాకపోవచ్చు. సో నీకు ఆ వెయ్యి మాత్రం కన్ఫర్మ్.
అంటే ప్రతిరోజు
అందుకే వన్ మంత్కి thirty thousand confirm confirm.
thirty thousand confirm. Okay, ఇంకొంతమంది ఏమనుకుంటున్నారంటే ఒక రెంట్ కార్ తీసుకొని ఈ ఫీల్డ్లోకి వచ్చి ఎర్నింగ్ చేసుకుందాము అనుకుంటున్నారు. వాళ్ళంటే వాళ్ళకి మీరేం సజెషన్ చేస్తారు? ఎందుకంటే రెంట్ కార్ తీసుకున్నాం అనుకో, ప్రతిరోజు దానికి రెంట్ పే చేయాలి, at the same time petrol కొట్టాలి, మనకు వచ్చే ప్రాఫిట్లో మనం ఇంటికి తీసుకెళ్ళాలి. మరి అవన్నీ కుదురుతుందా? రెంట్ కార్ తీసుకుంటే మళ్ళీ మన జాబ్ నుంచే డబ్బులు రిటర్న్ పే చేయాల్సి ఉంటుందా?
రెంట్ కార్ తీసుకుంటే ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన ఫోర్ టు ఈవినింగ్ ఫైవ్ అంటున్నాం కదా, అది కాకుండా మళ్ళీ నైట్ కూడా చేసుకుంటే వర్కౌట్ అవుతుంది.
అవును, అది కాకుండా అడిషనల్గా మళ్ళీ నైట్ వర్క్ చేయాలి.
ఇప్పుడు మీరు మార్నింగ్ ఫోర్కి లాగిన్ చేసి ఈవినింగ్ ఫైవ్ సిక్స్ వరకు చేసుకొని మళ్ళీ అప్పుడు లాగౌట్ ఈవినింగ్ ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి అప్పుడు లాగౌట్ చేసుకొని మళ్ళీ రాత్రి టెన్ ఓ క్లాక్ అట్లా లాగిన్ చేసుకుంటే మీకు అంత చేస్తే అప్పుడు మీకు రెంట్ పోను, నీ పెట్రోల్ పోను, నీకు వెయ్యి రూపాయలు మిగులుతాయి.
వెయ్యి రూపాయలు మిగులుతాయి. అంటే ఏ పని
ఓన్ బండి అయితే ఫోర్ టు ఫైవ్ వరకు సిక్స్ వరకు చాలు మార్నింగ్.
ఓకే
నువ్వు రెంట్కి తీసుకుంటే డే నైట్ చేయాల్సి వస్తుంది.
డే నైట్ చేయాల్సి వస్తుంది. ఏది బెటర్ అంటారు?
ఓన్గా తీసుకుంటే బెస్ట్.
బెస్ట్.
ఇంకోటి ఇప్పుడు కార్ కొనే ముందు మనము డైరెక్ట్ కొని దీంట్లో పెట్టుకోకుండా మనకు తెలిసిన వాళ్ళు లేదంటే రెంటెడ్కి బయట దొరుకుతుంటాయి కార్స్.
ఓకే, కార్సు అంటే ప్ర ప్రతిరోజు రెంట్కి ఇస్తారా వాళ్ళు?
వాళ్ళకి డే ఇప్పుడు తెలిసిన వాళ్ళది ఉందనుకోండి డైలీ వెయ్యి రూపాయలు వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది compulsory, eight hundred to thousand rupees.
Okay okay
మీరు కొత్త కార్ ఒకటేసారి కొనకుండా వాళ్ళ దగ్గర తీసుకొని ఒక one week ten days one month లేదంటే ఒక one month one month మీకు క్లియర్గా అర్థమవుతుంది ఎంత వస్తుంది, ఎంత పోతుంది, ఎంత ఎంతసేపు చేసినాము, డీజిల్కి ఎంత అయింది, మనకి ఎంత మిగిలింది.
okay అవును
వన్ మంత్ చేసుకుంటే మీకు ఒక ఐడియా వస్తుంది.
ఓకే అవునవును
అప్పుడు మీకు మిగులుతుంది, ఇంత వస్తుంది పెట్రోల్ బోన్ నాకు ఇంత వస్తుంది, అప్పుడు మనం కొత్త వెహికల్కి వెళ్ళవచ్చు.
ఓకే
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనము కొత్త వెహికల్ తీసుకోవాలంటే ఇప్పుడు థర్టీ థౌసండ్ చేస్తున్నాం అనుకోండి ఎగ్జాంపుల్.
ఓకే అవును అవును
కొత్త వెహికల్ తీసుకుంటే నీకు ఈఎంఐ ఎంత ఉంటుంది, ఈజీగా eighteen twenty thousand eighteen twenty thousand ఉంటుంది.
eighteen thousand ఉంటుంది. అవును
మళ్ళీ అది బోరు నీకు మిగిలాలి కదా, ఇంట్లో నడవాలి కదా.
అవునవును అవును.
సో ఫస్ట్ రెంటెడ్ తీసుకొని దాంట్లో చేసి ఇంత మిగులుతుంది ఇంత వస్తే అది మీరు తర్వాత మీరు కష్టపడే దాని మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే, అంటే డైరెక్ట్గా వచ్చి టెన్ ల్యాక్ ఇన్వెస్ట్ చేసి ఒక కారు కొనే ముందే కొనే కంటే ఎక్కడైనా ఒక రెంట్ కార్ తీసుకొని ఒక ten to fifteen days or one month experience చేసి తనకి నచ్చితే ఆ వర్క్ ఎలా ఉంది, ఎంత పెట్రోల్ పోయింది, ఎంత ఎర్నింగ్స్ వస్తున్నాయి, అవన్నీ చూసి క్యాలిక్యులేట్ చేసి అనలైజ్ చేసి అప్పుడైతే వెహికల్ కొనండి అని చెప్తున్నారు.
చేసి అంతే.
సో ఇది కూడా కరెక్టే. మీరు పది లక్షలు ఇన్వెస్ట్ చేసి ఒక కారు కొనే కంటే ఎక్కడైనా ఒక థర్టీ థౌజండ్ ఆ ట్వంటీ థౌజండ్ లేదా ప్రతిరోజు రెంట్కి ఇచ్చే వెండర్స్ అయితే ఉంటారు. వాళ్ళైతే ప్రతిరోజు కార్స్ రెంట్కి అయితే ఇస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర కార్ని రెంట్కి తీసుకొని ఒక ten to fifteen days experience చేస్తే మీకు అర్థమవుతుంది ఈ ఫీల్డ్ ఎలా ఉంది, ఎర్నింగ్స్ ఎంత వస్తున్నాయి, పెట్రోల్ ఎంత పోతుంది, బ్యాక్ టు బ్యాక్ బుకింగ్స్ వస్తున్నాయా లేదా, ప్రతిదీ మీకు అర్థమవుతుంది. అప్పుడు మీరైతే మీరు కార్ పర్చేస్ చేయాలా లేదా అనేది మీకు ఒక అవగాహన అయితే వస్తుంది.
బాబాయ్, చాలామంది నేను యూట్యూబ్లో చూశాను, ఒక నెలలో లక్ష రూపాయలు సంపాదిస్తున్నాం అంటారు, కొంతమంది ఒక నెలలో అంటే ఒక డెబ్బై ఎనభై వేలు సంపాదిస్తున్నాం అంటున్నారు.
ఉమ్.
అది నిజం నిజమా? నిజంగా చేయొచ్చా?
ఏ, ఆ లక్ష రూపాయలు సంపాదించడం ప్రతి ఒక్కరు తీసుకుంటాడు బండి, మరి
అంత కుదరదు అంటారు ప్రాక్టికల్గా.
అంత కుదరదు.
మీరు చెప్పినట్టు త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ అయితే సెట్.
నీకు ఎండ్ ఆఫ్ the day పదిహేను వందలకు రెండు వేల లోపే మిగులుతాయి.
ఓకే, పెట్రోల్ అన్నీ పోయి.
ఉమ్.
ఓకే, ఇంకొకటి బాబాయ్, మన సబ్స్క్రైబర్స్ ఇంకోటి అడిగేది ఏంటంటే ఏ సీజన్లో ఎక్కువ బుకింగ్స్ వస్తాయి, అంటే ఎర్నింగ్స్ ఎక్కువగా వస్తాయి? ఎండాకాలంలో వస్తాయా, వర్షాకాలంలో వస్తాయా, చలికాలంలో వస్తాయా? ఈ సీజన్లో ఏ సీజన్ బాగుంటుంది కార్ డ్రైవర్స్కి?
డ్రైవర్స్ అట్లా అని కాదు కానీ బిజినెస్ అనేది కానీ ఎప్పుడైనా ఉంటుంది. అది ఎండాకాలం వానాకాలం అనేది ఏమి ఉండదు.
ఓకే
కాకపోతే ఎండాకాలం ఏంటంటే కొద్దిగా ఏసీ ఎక్కువ ఇది అవుతుంది, కొద్దిగా మనకు పెట్రోల్ ఎక్కువ కన్జంప్షన్ అవుతుంది.
ఓకే, సీజన్తో సీజన్తో సంబంధం ఉండదు.
అట్లా సీజన్తో సంబంధం ఉండదు.
ఓకే, ఇంకా ఫైనల్గా నేను మోటో వ్లాగర్ని కాబట్టి చాలామంది సబ్స్క్రైబర్స్ మోటో వ్లాగర్సే ఉంటారు, బైక్ నడిపించే వాళ్ళు. వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుందంటే ప్రతిరోజు వెయ్యి రూపాయలకి మినిమం టెన్ అవర్స్ వర్క్ చేసుకుంటారు వాళ్ళు.
ఉమ్.
టెన్ అవర్స్ వర్క్ చేస్తే థౌజండ్ రూపీస్ వస్తే అందులో రెండు వందల యాభై రూపాయలు పెట్రోల్ పోతుంది. అంటే వాళ్ళకి ఎండ్ ఆఫ్ the డేకి సెవెన్ ఫిఫ్టీ మిగులుతుంది.
Okay,
Maximum eight to ten hours work చేస్తారు, అప్పటికే ఫుల్ టైర్డ్ అయిపోతారు. వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే అరే ఈ బైక్ మీద తిరిగి తిరిగి నుజ్జు అయిపోయాకంటే ఒక కార్ తీసుకొని rapido అలా చేసుకుంటే బాగుంటుంది అని చాలామంది అనుకుంటారు కదా. వాళ్ళకి మీరేం సజెషన్ తీసుకుంటారు? బైక్లోనే ఉండండి అని చెప్తారా, లేకుంటే అప్డేట్ అయ్యి కార్కి రమ్మంటారా?
కా బైకే బెస్ట్ నన్ను అడిగితే.
బైకే బెస్ట్.
ఉమ్.
ఓకే,
ఒకటి ఏంటంటే ఇప్పుడు బైక్ థౌజండ్ రూపీస్ చేస్తే టూ ఫిఫ్టీ పోతే సెవెన్ ఫిఫ్టీ వాళ్ళకి వస్తుంది ఒక టెన్ అవర్స్ చేస్తే.
అవును,
టెన్ అవర్స్ కంటిన్యూ కాకుండా మార్నింగ్ ఒక ఫోర్ అవర్స్, సాయంత్రం ఒక ఫోర్ అవర్స్ అట్లా చేసుకున్నా పర్వాలేదు.
అవును
సో ఇప్పుడు నీ కారు మీకు ఇందాక చెప్పినట్టు ఎండ్ ఆఫ్ the day నీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌసండ్ కన్నా ఎక్కువ రాదు.
అవును
ఉం? ఇప్పుడు ఆయన సెవెన్ ఫిఫ్టీ చేస్తున్నాడు.
అవును
ఇప్పుడు కార్ తీసుకున్నా కూడా మా అంటే ఇంకో ఏడు వందల యాభై వస్తుంది.
అవును,
మళ్ళీ నీకు ఇప్పుడు బర్డెన్ ఎక్కువ అవుతుంది కదా, ఇది మైలేజ్ రాదు. బైకులు మైలేజ్ వస్తాయి మీకు.
మైలేజ్ రాదు. అవును, ఫిఫ్టీ సిక్స్టీ తిరగచ్చు.
ఒక లీటర్ కొడితే ఫిఫ్టీ సిక్స్టీ కిలోమీటర్ తిరగవచ్చు యావరేజ్. ఇది కారు ఒక లీటర్ వంద రూపాయలు కొట్టించినా నువ్వు పదిహేను కిలోమీటర్లు పోగలుగుతావు.
ఓకే, అంతే, అంతకుమించి తిరగలేము అన్నట్టు.
ఇది కొద్దిగా బర్డెన్ అవుతుంది.
ఆహా, బైకే బెస్ట్.
బైకే బెస్ట్.
సో ఇంకొకటి ఏంటంటే బైక్లో మీకు ఈఎంఐ టెన్షన్స్ ఉండవు. ఒకవేళ ఈఎంఐ ఉన్నా సరే మ్యాక్స్ ఎంత ఉంటుంది, ఫోర్ థౌజండ్ ఉంటుంది, అంతకు మించి అయితే ఉండదు. కానీ కార్లో అలా కాదే, బడ్జెట్ చాలా హై ఉంటుంది. Per month E M I eighteen thousand నుంచి ట్వంటీ థౌజండ్ వరకు అయితే ఈఎంఐ ఉంటుంది. సో అంత ఇన్వెస్ట్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి, మీరు కార్ ఫీల్డ్లోకి రావాలా వద్దా అనేది. సో ఇంకొకటి బాబాయ్, ఈ ఫీల్డ్లో క్యాబ్ డ్రైవింగ్స్లో మనకు ఉన్నాయి కదా, లైక్ rapido ఉంది, ola ఉంది, uber ఉంది, సో ఇన్ డ్రైవ్, ఇలా కొత్త కొత్త యాప్స్ అయితే వస్తున్నాయి. వీళ్ళు కమిషన్ ఎంత కట్ చేస్తున్నారు?
కమిషన్ ఒక్కోసారి ఆ, ఒకటే పర్మనెంట్ ఇంత అని ఉండదు, చేసిన బిజినెస్ని బట్టి ఉంటుంది.
ఓకే
ఒక్కొక్కసారి టెన్ పర్సెంట్, ఒకసారి సెవెన్ పర్సెంట్, ఫిఫ్టీన్ పర్సెంట్ అట్లా. ఇప్పుడు ఎవరైనా ఏ కంపెనీ అయినా కమిషన్ లేనిది తీయరు కదా.
ఓకే
ఇప్పుడు మనకు ఒకటి పది రూపాయలు ఇచ్చారంటే వాళ్ళు ఒక రెండు రూపాయలు తీసుకుంటారు.
ఓకే, కమిషన్ గురించి ఆలోచించిన పని అయితే ఏమీ లేదు.
ఆ, ఫ్రీగా అయితే ఇవ్వరు కదా.
ఓకే, ఇది కూడా నిజమే కదా. ఏదైనా కంపెనీ ఓనర్ ఏమనుకుంటారు, తన కంపెనీ బిల్డ్ అవ్వాలి, ట్రాన్స్పరెంట్గా పెద్దగా అవ్వాలి. సో మరి పెద్దగా అవ్వాలంటే ఇన్ మనకి వాళ్ళ కంపెనీ కూడా లాభాలు అయితే ఉండాలి కదా, నష్టాల్లో ఏ కంపెనీ కూడా ఉండాలని అనుకోదు. సో ప్రతి రైడ్ మీద కూడా uber కానీ ola కానీ ఏదే ఎక్స్ట్రా కానీ ఉంటాయి కదా, ఆ కంపెనీస్ అయితే కమిషన్ అయితే కట్ చేస్తాయి. సో మనకి ఎర్నింగ్స్ ఇచ్చినప్పుడు కమిషన్ పే చేయడంలో తప్పేమీ లేదు. సో ఒక్కొక్కసారి కొంతమంది డ్రైవర్లు చెప్తూ ఉంటారు ఎక్కువ కమిషన్ కట్ అవుతుంది. సో ఎక్కువ కమిషన్ కట్ అయినప్పుడు uber వాళ్ళు కూడా దృష్టిలో పెట్టుకోవాలి, కమిషన్ అనేది ప్రతి రైడ్కి ఇంతే కమిషన్ కట్ అయితే బాగుంటుందని uber వాళ్ళైనా ola వాళ్ళైనా కొంచెం అప్డేట్ చేసి డ్రైవర్కి కూడా ఫేవర్ చేస్తే బాగుంటుంది. సో ఆల్మోస్ట్ మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయినాయి అనుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే బాబాయ్, ఈ కార్లో ఏమైనా అంటే ప్రాబ్లమ్స్ రావడం, లేకుంటే బుకింగ్లు రాకపోవడం, ఒకటే ఏరియాలో స్ట్రక్ అయిపోవడం, ఇలాంటివి ఏమైనా నోటీస్ చేశారా?
అట్లా కొన్ని చోట్ల ఉంటాయి. ఒక సపోజ్ ఇప్పుడు ఒక దగ్గర డ్రాప్కి వెళ్ళి అక్కడ ఉంటాం అనుకోండి, రాలేకపోతే అక్కడ ఉండ బుకింగ్స్ రాలేదనుకోండి, కొద్దిగా ముందుకు రండి, వస్తాయి.
వచ్చేస్తాయి. ఒకే ఏరియాలో ఒకే ఏరియాలో స్ట్రక్ అవ్వకుండా ఉండాలి.
ఒక రెండు మూడు కిలోమీటర్లు మళ్ళీ అట్లా కొద్దిగా ముందుకు వస్తే మళ్ళీ వస్తాయి.
ఓకే. సో ఇంకొకటి ఏంటంటే కార్ నడిపించే వాళ్ళు ఒక్క ఒకటే యాప్ని డిపెండ్ అవ్వకండి. rapido ఉంటే rapido, ola ఉంటే ola, uber ఉంటే uber, ఒకటే యాప్లో డిపెండ్ అవ్వకండి. ఎన్నైతే యాప్స్ ఉన్నాయో అవన్నీ యూజ్ చేసుకోండి. సో మన దగ్గర మూడు యాప్స్ ఉంటేనే మనమైతే ఎండ్ ఆఫ్ the డేకి మంచి ఎర్నింగ్ చేయగలం. ఒకటే యాప్లో అంటే ఆ యాప్లో ఆర్డర్స్ రాకపోతే మళ్ళీ అక్కడే మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. నేను ప్రాక్టికల్గా ఈ కార్లో ఎర్నింగ్స్ ఎలా ఉంటాయి, పెట్రోల్ ఎంత పోతుంది లైవ్లో మీకు చూపిస్తాను. వన్ వీక్ మొత్తం ఈ కార్ వ్లాగ్స్ అయితే చేస్తాను. మీరు అందరూ సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా ఆ వీడియోస్ అయితే చేస్తాను. అలాగే ఎవరైతే కార్ రెంట్కి తీసుకోవాలనుకుంటున్నారో, కార్లు రెంట్కి ఎక్కడ దొరుకుతాయి, రెంట్ ఎంత అమౌంట్ ఉంది, సో అవన్నీ కూడా క్లియర్గా వీడియోస్ అయితే చేస్తాను. సో I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. ఇలాంటి మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.